నమస్తే అండి, welcome back to our channel explore with Veda. dharmavaramలో Mythri silks లో అయితే ఉన్నానండి. మ్యానుఫ్యాక్చర్ ఆఫ్ ప్యూర్ హ్యాండ్లూమ్ pattu sarees అనమాట. సో ఇంక ధర్మవరం అనగానే ఇంకా మనకు ఆల్ ఓవర్ వరల్డ్ అంతా కూడా ఇక్కడ నుంచే pattu sarees అయితే డిస్ట్రిబ్యూట్ అవుతున్నాయి, మీకు అందరికీ తెలుసు. ఇక్కడ అందరూ కూడా ఆల్మోస్ట్ ఏంటంటే ప్యూర్ పట్టు హ్యాండ్లూమ్ sarees ని మ్యానుఫ్యాక్చర్ చేస్తారు. కాకపోతే ఇప్పుడు ఏమైపోయిందంటే మన కస్టమర్స్ అంటే మనమే అనమాట, ప్రతి అకేషన్కి మనం ప్యూర్ కట్టలేం కదా, సో సెమీ కూడా మా కోసం తీసుకురండి అని చెప్పడం జరిగింది. సో దాని గురించి ఏంటంటే సెమీ అండ్ pure పట్టు రెండు కూడా మెయింటైన్ చేస్తున్నారు. ధర్మవరం ఆల్ ఓవర్ మొత్తం ధర్మవరం అంతా కూడా మెయింటైన్ చేస్తున్నారు, మీకు అందరికీ తెలుసండి. And coming to Mythri silks లో, సో మీకు బడ్జెట్ ఫ్రెండ్లీ సెమీ పట్టు దగ్గర నుంచి pure pattu sarees వరకు కూడా అన్ని దొరుకుతాయి. సో మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైజెస్ లోనే ఇస్తున్నారు. త్రూ అవుట్ ఇండియా వీళ్ళు, I mean online లో కూడా వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు మీకైతే. అండ్ వీళ్ళు ఒక మైత్రి సిల్క్స్ అని చెప్పేసి ఒక ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా రన్ చేస్తున్నారు. ఈ పేజ్ ద్వారా చాలా మంది కస్టమర్స్ అయితే వీళ్ళ దగ్గర నుంచి sarees అయితే పర్చేస్ చేశారండి. మీరు కూడా చూడొచ్చు, ఒకసారి రెఫరెన్స్ చూసుకోవచ్చు. ఒకసారి స్క్రీన్ పైన నేను డిస్ప్లే చేస్తున్నాను అయితే. And coming to Mythri silks, ఎప్పుడు స్టార్ట్ చేశారు మనం షాప్ ఇది?
అవును మేడం. అంతా ఒక 2 ఇయర్స్ అయింది.
2 ఇయర్స్ అవుతుంది. సో ఇప్పుడు ఎంత నుంచి స్టార్ట్ అవుతుంది మన దగ్గర?
మన దగ్గర 1500 నుంచి ఉన్నాయి మేడం స్టార్ట్.
1500 నుంచి సెమీ పట్టు అన్నీ కూడా అంత కంప్లీట్గా పవర్ లూమ్ వస్తుంది స్టార్టింగ్.
1500 సెమీ పట్టు వస్తాయి. అంతా పవర్లో.
పక్క హ్యాండ్లూమ్ అంటే ఎంత నుంచి వస్తుంది మన దగ్గర?
పక్క హ్యాండ్లూమ్ అంటే మనకు 3,500 నుంచి వస్తాయి. అంటే కొద్దిగా హాఫ్ మిక్స్ టైప్లో ఉంటాయి.
3,500 పట్టు హాఫ్ మిక్స్ అయినా హ్యాండ్లూమ్ ఐటమ్ ఏదైతే.
అవును, హ్యాండ్లూమ్ ఐటమే.
ఓకే,
3,500 నుంచి హ్యాండ్లూమ్ ఐటమ్ ఉంటుంది. అంటే హాఫ్ మిక్స్ వస్తుంది. ఇంకా మనకి ప్యూర్ హ్యాండ్లూమ్ కావాలంటే 10,000 అబవ్ అయితే అవుతుంది.
10,000 కావాల్సింది. ఓకే, సో కొన్ని శాంపుల్స్ మీ దగ్గర ఉన్న మోడల్స్ ఏమేమి ఉన్నాయో చూద్దాం ఒకసారి.
అవును, ఇవన్నీ మనకి 15 to 2000 madam. అన్నీ సెమీ పట్టు.
15 to 2000 semi పట్టు, ఇదా టిష్యూ ప్యాక్ ఉంటుంది కదా అంతా కూడా.
అవును, సెమీ పట్టు వస్తాయి. అంతా టిష్యూ ప్యాక్ వస్తుంది మనకి. మొత్తం టోటల్ ఇట్లా బార్డర్లెస్ డిజైన్స్ వస్తాయి. మనకి బార్డర్ వచ్చేస్తాయి.
కానీ మనకి ఈ బడ్జెట్లో అయినా ఆపోజిట్ బార్డర్లో బాగా ఇచ్చారు కదా, చాలా వరకు సెల్ఫ్లో ఇస్తారు.
అవును మేడం, అవును మేడం. అంటే మగ్గాలు మనమే వస్తాయి, ఓన్ మ్యానుఫ్యాక్చరర్స్ కూడా. ఈ టైప్ ఇలా ఉంది.
ఆహాహా, ఓకే, బాగున్నాయి.
టోటల్ 6 రోజుల శారీ అంతా మనకి మరి ఇది వెయిట్ అంతా మనకి 750 అట్లా వస్తుంది మేడం.
ఈ వెయిట్ ఎంత వస్తుంది బ్రదర్ మనకు?
750 గ్రామ్స్ వస్తుంది. ఈ టైప్ వస్తుంది పళ్ళు.
ఓకే, Contrast blouse.
మనకి బ్లౌజ్ కూడా contrast blouse వస్తుంది. All over sari అంతా మనకు టోటల్ లాస్ట్ వరకు అదే డిజైన్ వస్తుంది.
ఇక్కడ ఏమవుతుందంటే మీరు ఇంత తక్కువ బడ్జెట్లో ఇంత మంచిగా sarees తయారు చేసి ఇస్తున్నారు కదా, అందుకోసం చాలా మంది దీనికి అడిక్ట్ అయిపోతున్నారు.
అవును మేడం,
ప్యూర్ పట్టు కొనాలంటే ఆలోచిస్తున్నారు ఇప్పుడు.
అవును మేడం, అవును మేడం. అంటే బడ్జెట్ ఫ్రెండ్లీలో వచ్చేస్తాయి కదా.
ఒక అయినా ఒక 20 ఏళ్ళ క్రితం అసలు చేతి మగ్గాలవే ఉండేది ఎక్కువ.
అన్నీ అవే ఉంటాయి మేడం.
కానీ ఇప్పుడు కస్టమర్ పైన డిపెండ్ అయిపోయి పవర్ లూమ్ కూడా తయారు చేస్తున్నారు.
పవర్లూమ్ కూడా తయారు చేస్తాం.
ఎందుకంటే మీరు ఆ రేటుకి పట్టు pure పట్టు ఇవ్వలేరు కాబట్టి సో వాళ్ళకి నచ్చిన విధంగా ఇస్తున్నారు అయితే ఇప్పుడు.
అవునవును.
సో ఇవన్నీ కూడా 15 to 2000 లో వస్తాయి ఇవన్నీ.
ఇంకా మనకి ప్రతి ఒక్క దాంట్లోనూ కలర్స్ ఉంటాయి. కలర్స్ అనేవి అవైలబుల్లో ఉంటాయి.
ఇప్పుడు నాన్ లోకల్ వాళ్ళు బుక్ చేసుకోవాలనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ నేను ఎక్కడో ఉంటాను, నాకు ఒక 4000 రూపాయలు 5000 రూపాయలు చీర కావాలా, మీకు ఫోన్ చేసి దానికి సంబంధించిన ఫొటోస్ పెడతారా మీరు?
అవునవును అవును. అంటే మనది ఇన్స్టాగ్రామ్ ఉంది, ప్లస్ ఆన్లైన్ business ఉంది, యూట్యూబ్లో కూడా ఉంది మేడం. వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
ఓకే, అవి రెఫరెన్స్ free shipping ఉంటుంది.
All over India free shipping చేస్తాము.
ఓకే, నేను ఒక 5000 రూపాయల్లో కావాలనుకుంటే మీరు ఫొటోస్ పెడతారు, లేకపోతే మీ పేజ్ రెఫర్ చేయొచ్చు.
అవును, అవును. మీకు ఏ కాస్ట్లో కావాలంటే ఆ కాస్ట్లో చెప్తే మనం.
ఎందుకంటే ఈ పట్టు sarees ఏమవుతాయంటే మనము ఫ్యాన్సీ sarees అంటే క్యాటలాగ్ టు క్యాటలాగ్ మన దగ్గర ఉంటుంది, లేకపోతే మళ్ళీ మ్యానుఫ్యాక్చర్ చాలా అవుతాయి కాబట్టి మనం సేమ్ ఐటమ్ తెప్పించుకోవచ్చు. pattu sarees అయితే వీక్లీ వన్స్ మీకు మగ్గ మారుతూ ఉంటుంది కాబట్టి సేమ్ అదే కావాలి అంటే కుదరదు అనమాట.
అవునవును, వస్తానే ఉంటాయి మేడం. అవునవును, అంటే డిజైన్స్ కలర్స్ చేంజ్ అవుతూ ఉంటాయి.
సో అలా ఉంటుంది, చేంజ్ అవుతూ ఉంటుంది. సరే, నెక్స్ట్ ఇంకే రేంజ్లో చూద్దాం మనము.
ఇవి మనకి సెమీ పట్టే మేడం, ఏమంటే 3,500 రేంజ్లో వస్తాయి. అంటే ఇవి మనకి హ్యాండ్లూమ్లో వచ్చే కాన్సెప్టే. క్వాలిటీ మీకు చూసుకోవచ్చు, అప్పుడే క్వాలిటీ చాలా డిఫరెన్స్ ఉంటుంది దానికి దీనికి. ఇలా సెల్ఫ్ ప్యాటర్న్స్ కానీ ఫినిషింగ్ బాగుంటుంది.
ఫినిషింగ్ బాగున్నాయి అన్నీ కూడా. మామూలుగా ఈ ఫినిషింగ్ అంతా ప్యూర్ పట్టుకు ఎట్లా ఇస్తాము ఫినిషింగ్ అట్లా ఇచ్చారు.
అవునవును,
సో that ఏంటంటే రిచ్గా వచ్చేసింది శారీ కూడా. అండ్ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది, ఒకసారి మీరు చూడండి.
కలర్స్ కూడా మనకి బాగుంటాయి మేడం.
సో మొత్తం మీనాకారితో వచ్చేస్తుంది అంతా కూడా.
అవునవును,
సో 3,500 అలా వస్తాయి ఇవన్నీ కూడా.
టోటల్ ఇలా మనకి కలంకారీ టైపు మీనా కార్డ్స్ టోటల్ మొత్తం.
వావ్, బాగుంది ఇది, చాలా బాగుంది ఇది. కాంబినేషన్స్ బాగున్నాయి. చాక్లెట్ బ్రౌన్ ఇచ్చాడు, డార్క్ పర్పుల్ షేడ్ ఇచ్చాడు దీనికి.
ఇలా తలంబ్రాలకి మనకి వైట్లో కావాలన్నా డిఫరెంట్ మోడల్స్ వస్తాయి మేడం. వైట్, ఎల్లో ఆ ప్యాటర్న్.
ఓకే, సో ఇవన్నీ కూడా సెమీ పట్టు పవర్లూమ్ ఐటమేనండి.
ఇవన్నీ సెమీ పట్టు పవర్లూమ్ వస్తాయి.
సో ఇంకా మనకు ప్యూర్ అనేది మనకు ఎట్లా 3.5 వెయ్యి నుంచి అంటే హ్యాండ్లూమ్ ఐటమ్.
అంటే హ్యాండ్లూమ్లో వస్తాయి.
ఓకే, అవి కూడా చూద్దాం ఒకసారి.
హ్యాండ్లూమ్
సో బ్రదర్ నెక్స్ట్ ఏం చూపిస్తున్నారు మాకు?
అదే madam, light weight 3,500 to 8,500 handloom.
Light weight 35 to 85. Okay, handloom item ఇదంతా కూడా.
హ్యాండ్లూమ్ ఐటమే మొత్తం అంతా.
ఓకే, సో ఇప్పుడు మనకు సాఫ్ట్ సిల్క్ వస్తుంది ఆ డిజైన్.
ఇది వచ్చేసి 3,500 వస్తుంది మేడం. ఇంకా ఇలాంటి మోడల్స్ వచ్చి 6,500, 7,500, అది 8,500.
ఇవంతా బట్ ఇది ప్యూర్ ఉంటుంది కదా పట్టు, మిట్ ఉంటుంది.
లేదా హాఫ్ మిక్స్ ఇది కూడా. అంటే హ్యాండ్లూమ్స్ అన్ని మనకి.
అంటే
ఇది అయిపోతే ఇంకా 10K నుంచి ఇంకా పైన ఇచ్చేస్తాను.
ఇవన్నీ 10 లోపు అయితే మనకు
ఇవన్నీ 10 లోపు వస్తాయి, అంటే లైట్ వెయిట్లో.
లైట్ వెయిట్.
మనకి బ్రైడల్లో 10 లోపు కావాలన్నా ఉన్నాయి. అవి ఒక 2 sarees ఇచ్చేసి మరి 10 పైన అవి కొన్ని చూపించాను.
ఓకే, అండ్ పక్క హ్యాండ్లూమ్ అండ్ pure pattu sarees 10,000 నుంచి స్టార్ట్ అవుతాయండి. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ sarees అన్ని కూడా 10,000 to 15,000 rupees రేంజ్లో వస్తాయి. పెళ్లి కూతుర్లకి అండ్ ప్యూర్ హ్యాండ్లూమ్ sarees కావాలనుకున్న వాళ్ళకి ఒకసారి చూడండి. కొన్ని అయితే రెఫరెన్స్ అలా పెట్టాము. అండ్ వీటిలో అయితే ఇవి sarees అయితే పెళ్లి కూతురుకి ఇలాంటి sarees ఎక్కువ బాగా డిమాండింగ్ ఉంటుంది, ఈవినింగ్ రిసెప్షన్స్ కానివ్వండి అలా కట్టుకోవడానికి. సో ఇవంతా కూడా ప్యూర్ వస్తుంది మొత్తం అంతా కూడా. వావ్
సిల్క్ మార్క్
వావ్ వావ్, చూడండి రిచ్ పళ్ళు. ఎంత వస్తుంది ఇది? 15 వస్తుందా?
ఇది 15,500 వస్తుంది మేడం.
15,500.
అవును,
ఓకే, చాలా బాగుంది అసలు. ఇది యాక్చువల్గా చెప్పాలంటే మనం రిటైల్లో తీసుకుంటే చాలా హెవీ ఉంటుంది కదా కాస్ట్.
అంటే బయట ఎక్కడైనా వేరే షాపింగ్ మాల్స్ అట్లా పోతే మనకి 40,000 to 50,000 వరకు సేల్ చేసే అవకాశాలు ఉన్నాయి.
అమ్మా ఇదే, ఆహా, ఇది కూడా చూడండి కలర్ కాంబినేషన్ ఎంత బాగుందో.
అవును మేడం,
అండ్ ట్రెండింగ్ కలర్ కాంబినేషన్ అండి, లావెండర్ బార్డర్ ఇచ్చేసారు.
అవును మేడం, డిఫరెంట్గా ఉంటుంది.
అండ్ ఈ మధ్య ఆరెంజ్ అనేది బాగా ట్రెండ్ అవుతుంది. ఆరెంజ్ లోనే మళ్ళీ రస్ట్ ఆరెంజ్ తీసుకున్నారనమాట. చాలా బాగుంది కాంబినేషన్.
మొత్తం వీవింగ్ కూడా మనకి మొత్తం అంతా హ్యాండ్ వర్క్ ఉంటుంది. పళ్ళు మొత్తం అంతా అటాచ్ పళ్ళు.
ఇది అంటే మామూలుగా కుట్టు బార్డర్ అంటాము ఎట్లనా?
అవును మేడం, అట్లనే వస్తుంది. అంటే అటాచ్ పళ్ళు వస్తుంది మనకి తక్కువ కాస్ట్లోనే.
ఓహో, ఓకే.
కుట్టు బార్డర్ ఇట్లా వస్తుందా?
అవునవును
ఓకే, నైస్, బాగున్నాయి అన్ని. పెళ్లి కూతురు కానీ పెట్టుబడులు కానివ్వండి, బేసిక్ మనకి ఇంట్లో ఏ శుభకార్యమైనా పట్టు sarees కావాలనుకున్న వాళ్ళు ఇక్కడికి వచ్చి విజిట్ అవ్వచ్చు అండి. మైత్రి సిల్క్స్ అని నియర్ బై ఉన్న వాళ్ళు సత్యసాయి జిల్లా ధర్మవరము తొగటి వీధిలో షాప్ వస్తుంది. అలాగే నాన్ లోకల్ వాళ్ళకి కూడా దూరంలో ఉన్న రాలేకపోయినా కూడా ఈవెన్ దో యూఎస్ కస్టమర్స్ కూడా మన తెలుగు ఆడపిల్లలకి అందరికీ కూడా ఫ్రీ హోమ్ డెలివరీ, అంటే యూఎస్ కస్టమర్స్కి షిప్పింగ్ ఉంటుందండి. లోకల్ వరకు అయితే ఫ్రీ హోమ్ డెలివరీ ఉంటుందండి. సో మీకు ఏ బడ్జెట్లో కావాలనుకున్నా కూడా బ్రదర్ నెంబర్, కాంటాక్ట్ నెంబర్ ఇచ్చి ఉంటాను, మీరు వాట్సాప్లో కాంటాక్ట్ అయిపోవచ్చు. నెక్స్ట్ మనం 20,000 పైన ఎలాంటి sarees వస్తాయో చూద్దాం ఒకసారి. అండ్ ఈ sarees ఇంకా హెవీ అన్నమాట. సో మనకు ఇందులో పట్టు శాతము ఎక్కువ ఉంటుంది, కాస్ట్ ఉంటుంది, డిజైన్స్ అండ్ ఎవ్రీథింగ్ చేంజ్ అవుతాయండి ఇవన్నీ కూడా. సో మామూలుగా ఈ 10,000, 15,000, 20,000కి డిఫరెన్స్ అంటే ఏం చెప్తారు మీరు ఈ పట్టు sarees?
అవును. అంటే మనకి జరీనే మేడం.
జరీనే.
జరీ 2G zari వస్తుంది, సిల్క్ పాత్ జరీ వస్తుంది.
ఓకే.
అట్లా జరీను మనకి వీవింగ్ కాస్ట్ కూడా పెరుగుతుంది. ఇప్పుడు మనకి మామూలు 15,000లో వచ్చేసి బార్డర్స్లో ఇలా మీనాకరీ రాదు. ఇది ఎడ్జ్ టు ఎడ్జ్ బార్డర్ వస్తుంది, మొత్తం అంతా వీవింగే వస్తుంది.
ఓకే. సో దీనివల్ల మనకు ప్రైజెస్ పెరుగుతుంది.
ఇది కొద్దిగా అవును, కాస్ట్ వీవింగ్ కాస్ట్ కూడా ఎక్కువ అవుతుంది మేడం. అందుకే ఇది
మామూలుగా వాస్తవానికి అయితే ఇట్లాంటి sarees ఒకటి ఒకటి వేయాలంటే ఒక 1 వీక్ పడుతుంది కదా, 1 వీక్ పైన పడుతుంది.
1 వీక్ పైనే పడుతుంది మేడం.
లేబర్కి ఒక 1 డేకి 1000 రూపీస్ లెక్కన లేబర్కి 10,000 15,000 మీరు పే చేయాల్సి వస్తుంది.
10 డేస్ అలా పడుతుంది. అవును అవును, లేబర్కే వెళ్ళిపోతుంది. ఇంకా మరి శారీ మొత్తం అంతా మెటీరియల్ కాస్ట్ అంతా ఉంటుంది.
ఓకే,
ఎందుకంటే మనకు హోల్సేల్ కాబట్టి ఈ ప్రైజెస్లో
వస్తున్నాయి ఇవి 20 పైన వస్తాయి అన్నీ కూడా,
25 to 28 ఆ మధ్యలో ఉంటాయి మేడం, 30 బిలో మన దగ్గర అయితే.
30 బిలో ఇవన్నీ కూడా.
మామూలు బయట అయితే చాలా ఎక్కువ ఉంటుంది.
ఓకే, ఇప్పుడు మామూలుగా ఇప్పుడు రిటైలే కాకుండా హోల్సేల్ ఇస్తున్నారు మీరు ఎవరికైనా, అంటే అమ్మే వాళ్ళకి ఎవరికైనా తక్కువ బడ్జెట్లో ఇంట్లో అమ్ముకుంటుంటారు చాలా మంది సెమీ పట్టు sarees అన్నీ కూడా.
హోల్సేల్ కూడా ఇస్తున్నాం మేడం. ఇస్తాం మేడం. మామూలు ఫ్రెండ్లీ అంటే ఎక్కువ అంతా 1500 అట్లా. ఒకవేళ ఇంకెవరన్నా మనకి బాగా మెయిన్ వాళ్ళు కావాలంటే ఇవి కూడా ఇస్తాం. వాళ్ళు కావాలంటే పర్చేజ్ చేసుకొని వెళ్ళి మళ్ళీ మనకి రిటర్న్ తెచ్చిస్తారు.
ఓకే, సో దీంట్లో డిజైన్స్ ఒక్కసారి మీరు చూడండి, కొన్ని డిస్ప్లే చేశానండి, కొన్ని
ప్రతి ఒక్క దాంట్లో కలర్స్ ఉంటాయి మేడం, కలర్స్ కూడా వస్తాయి.
వస్తాయి. ఓకే, బాగున్నాయి అన్నీ కూడా. బట్ ఈ డిజైన్స్ మళ్ళీ ఒక 10 డేస్ తర్వాత రిపీట్ అవుతాయి అంటే ఛాన్స్ అవుతాయి, టైం పడుతుంది.
రిపీట్ అవుతాయి. ఏమంటే కొద్దిగా టైం పడుతుంది అంతే. ఇప్పుడు మనకి కలర్స్ అన్నీ అయిపోయినాక మరి మనకి ఏ కలర్ కావాలంటే ఆ కలర్ వేసుకో.
ఓకే, సో గైస్ చూసారు కదా అండి, pure pattu sarees దగ్గర నుంచి సెమీ pattu sarees బడ్జెట్లో కావాలంటే హోల్సేల్ ప్రైజెస్లో మైత్రి సిల్క్స్లో అవైలబిలిటీలో ఉన్నాయండి. వీళ్ళు మ్యానుఫ్యాక్చర్స్ కాబట్టి ఈ ప్రైజెస్ అయితే మెన్షన్ చేస్తున్నాము. ఫ్రీ హోమ్ డెలివరీ ఉంటుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వీళ్ళు కాంటాక్ట్ నెంబర్ ఇచ్చాను చూడండి ఒకసారి. అలాగే చిన్న చిన్న బిజినెస్ చేసుకునే ఉమెన్స్ ఎవరైతే ఉంటారో ఇంట్లో సెమీ పట్టు కానీ ఒక 3,000 4,000 రూపాయల sarees మనం తెచ్చుకొని కొంచెం అమౌంట్ పెట్టుకొని మనము మార్జిన్ పెట్టుకొని అమ్ముకోవాలనుకున్న వాళ్ళకి కూడా వీళ్ళ దగ్గర మీకు 1,500 రూపీస్ నుంచి కూడా sarees అయితే ఉంటాయండి. హోల్సేల్ వాళ్ళకి ఇంకా కూడా మీకు ఇటు అటు మాట్లాడిస్తారు కదా, ఇంకా కూడా తగ్గుతుంది అనమాట.
అవును,
హోల్సేల్ ప్రైజెస్ వేరేగా ఉంటాయి,
అంటే వాళ్ళు ఎక్కువ తీసుకునే దాన్ని బట్టి మనం ప్రైజెస్ కూడా తగ్గుతుంది.
ప్రైజెస్ అనేది చూసుకోవచ్చు. సో ఇదండి మైత్రి సిల్క్స్ ధర్మవరం నుంచి మా వీడియో ఇవాళ. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Bye guys.